ఓం అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయా చక్షురున్మిళితం येన తస్మై శ్రీ గురవే నమః. నమో ఓం విష్ణుపాదాయ కృష్ణప్రేష్టాయ భూతలే శ్రీమతే భక్తివేదాంత స్వామిన్ ఇతి నామినే. నమస్తే సరస్వతే దేవే గౌరవాణి ప్రచారిణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశతారిణే. జై శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌరభక్త వృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. మూకం కరోతి వాచాలం పంగుం లంఘాయతే గిరిం యత్కృపాతమహం వందే శ్రీగురుం దీనతారిణం పరమానందమాధవం శ్రీ చైతన్య ఈశ్వరం. హరే కృష్ణ. అందరికీ స్వాగతం అండి మన హరినామాశ్రయం సెషన్లోకి. ఇవాళ మనం చర్చించుకోబోయేటువంటి అంశం మనందరికీ, మానవ మానవులందరికీ, మనుగడలో ఉన్నటువంటి ప్రతి జీవికి నిజమైనటువంటి పోషణ హరినామం. మనకు భాగవతంలో పన్నెండు స్కందాలు ఉంటాయి. అయితే ఈ పన్నెండు స్కందాలు కూడా పది అంశాల గురించి చర్చిస్తాయి. ఏమిటా పది విషయాలు అని అంటే భాగవతంలోనే చెప్తారు ఆ పది విషయాలు ఏంటో. అత్ర సర్గ విసర్గశ్చ స్థానం పోషణ మూతయ మన్వంతరేషానుకథ నిరోధో ముక్తిరాశ్రయ.
అంటే అత్ర సర్గ విసర్గశ్చ. సర్గ విసర్గ అంటే ఈ భౌతికమైనటువంటి వస్తువులని ఎలిమెంట్స్ అంటారు, మూలకాలను క్రియేట్ చేయడం. విసర్గ అంటే ఆ మూలకాలను ఉపయోగించి ఇలాంటి గ్రహాలని, మన దేహాలని వీటిని తయారు చేయడం. స్థానం, స్థానం అంటే వాటన్నిటి ఒక స్థానంలో ఉంచడం. తర్వాత పోషణం, ఆ లోపల ఉన్నటువంటి జీవులని, అదేవిధంగా ఈ గ్రహాలని వాటన్నిటిని కూడా పోషించడం. అత్ర సర్గ విసర్గశ్చ స్థానం పోషణం ఊతయ. ఊతయ అంటే భగవంతుడు తన భక్తులకి ఎలాంటి, అంటే ఇప్పుడు ప్రహ్లాద్ మహారాజు డెమోనియక్ ఫ్యామిలీలో పుట్టారు, అంటే రాక్షస కుటుంబంలో పుట్టారు. అయినప్పటికీ కూడా ప్రహ్లాద్ మహారాజుని భగవంతుడు కాపాడగలిగాడు. అది ఊతయ అంటారు. అంటే ప్రొవోకింగ్ ప్రొవోకింగ్ సిచ్యువేషన్స్ ఉన్నప్పటికీ, అనుకూలమైన వాతావరణం లేనప్పటికీ భగవంతుడు ప్రతిస్పందించి వాళ్ళని కాపాడుతాడు. స్థానం పోషణ మూతయ. మన్వంతరేశానుకథ అంటే మన్వంతరాల గురించి, తర్వాత ఈశానుకథ భగవంతుడి యొక్క కథల గురించి, నిరోధో ముక్తిరాశ్రయ, ఆ తర్వాత మనకు లిబరేషన్ ముక్తి రావడానికి, తర్వాత ఆశ్రయతత్వం తీసుకోవడానికి, ఈ పది అంశాల గురించి మనకు భాగవతంలో చెప్తారు. అందులో ఉన్నటువంటి ఒక అంశమే పోషణం. అత్ర సర్గ విసర్గశ్చ స్థానం పోషణం అంటారు. ఈ పోషణం అనేదాన్ని భాగవతంలో ఆరవ స్కందంలో ఉంటుంది. మీరు చూసినట్లయితే మనకు భాగవతంలో ఉన్నటువంటి పన్నెండు స్కందాలకి మధ్యలో ఉన్నటువంటి ఈ స్కందం ఆరో స్కందం చాలా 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 ప్రాధాన్యతమైనది, ఇంపార్టెంట్. ఎందుకంటే పోషణం, పోషణం అనగానే మనకు గుర్తొచ్చేది ఈ దేహం కానీ కొంచెం వీక్ అయిపోతుంటే మంచి ఫుడ్ తీసుకోవడం, ఆ విధంగా ఈ దేహానికి పోషణ ఇవ్వచ్చు. అదేవిధంగా మనము ఒక పొలంలోకి వెళ్ళినప్పుడు ఒక మొక్కకు పోషణ ఎలా ఇస్తాం? చుట్టూ కంచె వేయడం, వాటర్ పోయడం, ఎరువులు వేయడం, ఈ విధంగా పోషణ ఇస్తాం. కానీ భాగవతంలో చెప్తున్నటువంటి పోషణం అంటే భాగవతము గ్రంథంలో పోషణం గురించి చెప్పారు అంటే ఆ పోషణం ఏ పోషణం గురించి అయ్యి ఉంటుందని మనం ఆలోచించవచ్చు. అది ఒక జీవుడికి ఉన్నతమైనటువంటి శ్రేయస్సును అందించేటువంటి పోషణ.
ఇక వాడు ఈ భౌతిక బంధాల నుంచి పూర్తిగా విడివడి, ఒకవేళ వాడు పూర్తిగా భౌతిక బంధాల్లో చిక్కుకుంటే చిక్కుకున్నప్పటికీ ఏ పోషణను ఇస్తే వాడు సరిగా నరిష్మెంట్ చెంది, వాడు సరిగా శక్తిని పుంజుకొని ఈ భౌతికమైనటువంటి దుఃఖాలను కాస్త విడిచిపెట్టి వాటికి దూరంగా వెళ్ళి ఇక మళ్ళీ భౌతిక సాగరంలోకి రాకుండా ఉన్నతమైనటువంటి ఆనందాలని, ఉన్నతమైనటువంటి లోకాలని, ఉన్న అత్యున్నతమైనటువంటి భగవంతుడి యొక్క ప్రేమను పొందుతాడు. అలాంటి పోషణ గురించి భాగవతంలో చెప్పబడింది. సో ఆ పోషణే హరినామం. మీరు చూసినట్లయితే ఆరో స్కందంలో మనకు అజామిలుడు కథ గురించి ఉంటుంది. ఆ తర్వాత ఇంద్రుడు తన గురువులని చేసినటువంటి అపరాధం గురించి ఉంటుంది. ఆ తర్వాత ఒక పెద్ద రాజు చిత్రకేతు మహారాజు, బిడ్డలు లేకపోతే కోటి మంది భార్యలను చేసుకుంటారు ఆయన. అలాంటి ఆయన తర్వాత ఏ విధంగా భక్ భక్తి చేస్తూ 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 అపరాధం చేసి, వైష్ణవ అపరాధం చేసిన తర్వాత ఏ విధంగా హరినామం అతను కాపాడిందో, హరినామం అతని పోషణగా నిలబడిందో అందులో ఉంటుంది. ఈ విధంగా ఆరో స్కందం హరినామం ఒక క్రిటికల్ సిచ్యువేషన్స్లో ఏ విధంగా వాళ్ళకి పోషణనిచ్చిందో చాలా క్లియర్గా చెప్పబడుతుంది. అజామిలుడు మొదట్లో మంచి బ్రాహ్మణుడు, అంటే అన్ని రకాల యజ్ఞాలు చేసి, అన్ని రకాల మంచి పనులు చేసి, అన్ని రకాల ధార్మిక కార్యకలాపాలు చేసి, పితృధర్మం, స్వధర్మం, గృహధర్మం, రాజధర్మం, అన్ని రకాల ధర్మాలని చాలా నిష్టగా నిర్వర్తించేటువంటి బ్రాహ్మణుడు. ఆ తర్వాత కొన్ని కారణాల వల్ల పూర్తిగా అన్ని ఈ ధర్మం నేను తగ్గొట్టలేదు, ఈ ధర్మం నేను ఈ ధర్మాన్ని నేను ఫాలో అవుతున్నాను అనేది లేకుండా అన్నిటిని పూర్తిగా కట్టుకున్న భార్యను పోగొడతాడు, తల్లిదండ్రులను వెంట గెంటేస్తాడు, ఒక వ్యభిచారిని తీసుకొచ్చి ఇంట్లో పెడతాడు, అందరిని చంపుతాడు, అందరినీ ఏలన చేస్తాడు, దొంగతనం చేస్తాడు, డబ్బులు తీసుకొస్తాడు, వ్యభిచారితో బిడ్డల్ని కంటాడు. ఇక చెయ్యందంటే ఏమీ లేదు. అలాంటి ఆయనను కూడా చిట్ట చివరిలో నారాయణ అన్న మంత్రం పూర్తిగా ఒక గొప్ప భక్తుడిగా మార్చడం, గొప్ప భక్తుడిగా మార్చడం ఏంటి, వైకుంఠ విమానం అతను డైరెక్ట్గా దాని దగ్గరకు వస్తుంటుంది. ఆ విధంగా అజామిలుడికి హరినామ పోషణగా మిగిలింది. ఇకపోతే ఇంద్రుడు బృహస్పతి తన గురువు గారు వచ్చినప్పుడు కొంచెం డిస్రెస్పెక్ట్, అంటే గౌరవ గౌరవించకుండా కొంచెం అగౌరవంగా ప్రవర్తిస్తాడు. దానితో అతనుకున్న శక్తులన్నీ పోతాయి. చూడండి, రాక్షసులు గురువు గారిని గౌరవించడం వల్ల రాక్షసులు వాళ్ళు రాక్షసులు అయినప్పటికీ కూడా శక్తిని పుంజుకొని దేవతలను ఓడిస్తారు. దేవతలు అన్ని శక్తులు ఉండగానే గురువు గారిని ధిక్కరించడం, పట్టించుకోకపోవడం వల్ల ఓడిపోతారు. మరి అలాంటి సమయంలో చిట్ట చివరికి ఇంద్రుడికి కూడా చివరికి తన పాప ప్రక్షాళన జరిగి అపరాధాన్ని కూడా పోగొట్టుకునే విధంగా చేసింది నారాయణ కవచం, అంటే భగవంతుడి యొక్క మంత్రం హరినామం. ఆ తర్వాత మీరు చిత్రకేతుని చూసినట్లయితే ఆ చిత్రకేతు భక్తి చేస్తాడు సంకర్షణుని, అంటే భగవంతుడిని స్వయంగా దర్శనం చేసుకుంటాడు. తీసుకున్న తర్వాత ఆయన విద్యాధర లోకానికి అధిపతిగా మారుతాడు. ఒక వైష్ణవ అపరాధం చేస్తాడు. శివుడిని కొంచెం హేళనగా, అంటే హేళనగా కాదు, అది హేళన చేయరు, కానీ అది బయట ఉన్న వారికి హేళనగా అనిపిస్తుంటుంది. అతను మంచి భావంతో అంటారు, కానీ బయట ఉన్న వారికి అది కొంచెం హేళనగా ఉంటుంది. అప్పుడు ఏం జరుగుతుందంటే వెంటనే అతడు ఒక రాక్షసుడిగా పుడతాడనమాట. అంటే పార్వతీదేవి శపిస్తుంది అతన్ని, వృత్రాసురుడు అంటారు. కానీ వృత్రాసురుడు రాక్షసుడు, బయటికి అంత పెద్ద రాక్షస దేహం అయినప్పటికీ కూడా అతని లోపల పూర్తిగా హరినామం ఉంటుంది. నేను ఒక అపరాధం చేశాను, ఒక భక్తుడిని తప్పు చేశాను, ఓకే నా దేహం, నాకు ఈ దేహం రాని, ఇప్పుడు ఈ దేహంతో నేను నేను ఏం డ్యూటీ చెయ్యాలి అంటే దేవతల్ని ఫైట్ చేయాలి, దేవతలతోటి, ఓకే చేస్తాను, డ్యూటీ పరంగా చేస్తాను. ఇంద్రుడు అతన్ని చంపలేకపోతే నీ దగ్గర నారాయణ కవచం అస్త్రం ఉంది, దాన్ని తీసుకో, దాన్ని తీసుకొని ఒక వజ్రాయుధం ఉంది, దధీచి ఎముకలను తయారు చేసిన వజ్రాయుధం ఉంది నీ దగ్గర, అది తీసుకో, అది తీసుకుని నన్ను చంపు అని వృత్రాసురుడే చెప్తాడు. ఎందుకంటే తను పూర్తిగా హరినామంతో నిండిపోయి ఉంటాడు. ఎందుకంటే తనకు తెలుసు తన డ్యూటీ ప్రకారం తను చేస్తున్నాడు, ఎప్పుడైతే ఆ వజ్రాయుధంతో తనని చంపేస్తాడో అప్పుడు తను వైకుంఠ గోలోకానికి వెళ్ళిపోతాడు అని. అంటే అన్ని ధర్మాలను బ్రేక్ చేసినటువంటి అజామిలుని కాపాడడానికైనా, గురువు గారిని అపరాధం చేసి మళ్ళీ పశ్చాత్తాపం చెందిన ఇంద్రుడికి మళ్ళీ ఉన్నత స్థితి రావడానికైనా ఉన్నత స్థితి రావడానికైనా కానీ పూర్తిగా ఒక వైష్ణవ అపరాధాన్ని చేసి మళ్ళీ తిరిగి తన పశ్చాత్తాపం చెందుతూ మళ్ళీ తిరిగి తను వైకుంఠ గోలోకధామానికి వెళ్ళడానికైనా చిత్రకేతు మహారాజు అయినా వృత్రాసురుడైనా వీళ్ళ ముగ్గురికి హరినామం ఒక పోషణగా మిగిలింది. చూడండి, భగవంతుడు ఏ విధంగా ఒకసారి వాళ్ళు అంతో ఇంతో భక్తి చేసిన తర్వాత ఏదో కొన్ని కారణాల వల్ల మళ్ళీ వెనక్కి పడిపోయారంటే అలాంటి వారికి భగవంతుడు ఎంత పోషణనిస్తాడో చూడండి, ఏ విధంగా కాపాడతాడు. చేస్తారు వాళ్ళు ఏం చేయని అవసరం లేదు, హరినామం తీసుకోవడం వల్ల వాళ్ళకి అంత పోషణ వచ్చింది. అది నిజమైన పోషణ. ఎందుకంత పోషణ వస్తుంది? ఎందుకంటే ఈ భౌతిక ప్రపంచంలో ఎన్నో ధర్మాలు ఉంటాయి. ఇది చేస్తే తప్పు, అది చేస్తే తప్పు, ఆ ధర్మే. ఆ ధర్మాలన్నీ చేస్తున్నప్పుడు మనం భగవంతుడి భక్తి చక్కగా చేయగలుగుతాం. కానీ ఎందో ఏదో కొన్ని కారణాల వల్ల ఇప్పుడు అజామిలుడు ఒకప్పుడు మంచిగా భక్తి చేసినప్పటికి కూడా తర్వాత ఏదో కొన్ని కారణాల వల్ల పూర్తిగా ఆ ధర్మాలని త్యజించేసి నాసిరకమైనటువంటి జీవితంలోకి వెళ్ళిపోయాడు అజామిలుడు.
కానీ భగవంతుడు దాన్ని గుర్తుంచుకున్నాడు. తాను ఒకప్పుడు బ్రాహ్మణుడు, మంచిగా భక్తి చేశాడు. భక్తి అంటే అట్లీస్ట్ యజ్ఞకాండాలు చేశారు. హరినామాన్ని ఆ భక్తి భావంతో పలక్కున్నా కానీ యజ్ఞకాండాలను అవన్నీ చేశాడు. దానివల్ల అతనికి కొంచెం ప్రేరణలు ఇచ్చాడు భక్తి వైపు అడుగు అడుగులు వేసే విధంగా. ఏ విధంగా ప్రేరణలు ఇచ్చాడు? వేషతోటి బిడ్డలు పుట్టినా కానీ అట్లీస్ట్ ఆ బిడ్డలకి నారాయణ అని పేరు పెట్టే విధంగా ప్రేరణలు ఇచ్చాడు. పేరు పెట్టాడు. అలాగే అతనికి ఎనభై నాలుగు వయసు ఎనభై నాలుగేళ్ల వయసులో చిట్ట చివరికి ఇంకా ఆ దేహాన్ని చాలిస్తున్నప్పుడు యమదూతలు వచ్చి ఆ ఇతను నరకానికి తీసుకెళ్లాలంటున్నప్పుడు అందరికీ అందరికీ ఇద్దరు యమదూతలు వస్తారు. కానీ అజామిళుడు చేసినటువంటి పాపాలకి ముగ్గురు యమదూతలు వచ్చారు. తీసుకెళ్ళిపోతుంటుంటే ఆ భయంతో ప్రేమతోటి నారాయణుడు ఎవరైతే పే పేరు పెట్టాడు చిన్న చిన్న బిడ్డకి, ఒక ఐదేళ్ల బాలుడికి గట్టిగా పిలుస్తాడు, వాడు వచ్చి నన్ను కాపాడతాడేమోనని, నారాయణ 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 అని డెస్పరేట్ మూడ్ తోటి, ఇక నాకు ఇంక ఏ శక్తి లేదు నారాయణ అని ఒక క్రయింగ్ యాటిట్యూడ్ తోటి, ఒక క్రై చాలా ఒక దుఃఖపూరితమైన భావంతో ఆ నామాన్ని తీసుకుంటాడు. పిలిచింది బిడ్డనైనా పలికింది నారాయణ మంత్రం కాబట్టి ఆ నారాయణుడు స్పందించి వైకుంఠ దూతలను పంపిస్తాడు, విష్ణు దూతలను పంపించి తనకు మళ్ళీ ఇంకొక అవకాశాన్ని ఇస్తాడు. ఇదండి భగవంతుడు చేసేటువంటి పోషణ ఎలా ఉంటుందో చూడండి. ఖచ్చితంగా నారాయణ మంత్రం పలకాల్సిందే, అంతే నారాయణ శుద్ధి జరగాల్సిందే చిట్ట చివరి ప్రతి ఒక్కరు కూడా హరినామాన్ని తీసుకోవాల్సిందే. కానీ తీసుకోవడానికి ఇచ్చేటువంటి ప్రేరణలు ఎవరు ఇవ్వాలి? భగవంతుడు ఇవ్వాలి. ఆ భగవంతుడు ఇచ్చేటువంటి ప్రేరణలే పోషణం. అదే మనకు పోషణం. హరినామాన్ని తీసుకుంటే మనకు అన్ని బెనిఫిట్లు జరుగుతాయి. మరి హరినామాన్ని తీసుకోవడానికి భగవంతుడి యొక్క సహాయం కావాలి. ఎవరికి వస్తుంది ఆ భగవంతుడికి సహాయం? అప్పుడో ఇప్పుడో ఎప్పుడో ఎప్పుడో ఒకసారి మనము భగవంతుడి పట్ల ప్రేమగా ఎంతో ఎంతో సేవ చేస్తే. అజామిలుడు నాకు నారాయణ మంత్రం జపిస్తే నాకు అన్ని రకాల పాపాలు పోతాయని జపించలేదు. ఆయన బిడ్డకు పేరు పెట్టాడు, నారాయణ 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 పలుకుతున్నాడు అంతే. అపర నామంతోటి నేను ఎన్ని అపరాధాలు చేసినా అపరాధాలు పోగొట్టుకుంటాను అన్న భావంతో చేయలేదు అజామిలుడు. తాను కేవలం నారాయణ నారాయణ మామూలుగా పిలుస్తున్నాడు అంతే. అలా పిలవడంలో ఉన్నటువంటి శక్తి తనకు తెలియకపోవచ్చు, కానీ ఆ శక్తి తన మీద పడిపోయింది. ఎంత పడిపోయిందంటే పాప ప్రక్షాళన మొత్తం జరిగిపోయి చివరికి స్వయంగా విష్ణుతులు వచ్చి తను కాపాడేంత విధంగా. మరి మన జీవితంలో మనం కూడా చాలాసార్లు కృష్ణ, రామ, గోవింద, ముకుంద, మురారి అని ఎన్నోసార్లు పిలుస్తున్నాం మనం కూడా. అది మన కల్చర్. చూడండి, భగవంతుడి యొక్క పోషణని మన జీవితంలో మన కల్చర్లో ఇంబైబ్ చేసి పెట్టుకొని ఉన్నాం. చాలా మంది పేర్లు గోవింద, ముకుంద, మురారి, నారాయణ ఇలా పేర్లు ఉంటాయి. ఇప్పుడు మనంతట మనమే ఆ పోషణకి దూరంగా వెళ్తున్నాం. ఏ విధంగా? పిచ్చి పిచ్చి పేర్లు పెట్టుకొని, పిచ్చి పిచ్చిగా ప్రవర్తిస్తూ, ఎన్నో వేల సంవత్సరాలు టర్కులు, డచ్చులు, బ్రిటిషర్స్, మొఘల్స్, మొహమ్మదులు వీళ్ళందరూ వచ్చి మన దేశాన్ని పరిపాలించిన తర్వాత మన కల్చర్ అంతగా డిస్టర్బ్ చేయలేకపోయారు. కానీ ఇప్పుడున్నటువంటి టెక్నాలజీ, మోడర్న్ టెక్నాలజీ, అధునాకి అధునా అధునాతనంగా ఉన్నటువంటి ఈ టెక్నాలజీ కొన్ని సంవత్సరాల్లోనే మన కల్చర్ నాశనం చేసేసింది. కొన్ని సంవత్సరాలలోనే. స్టాటిస్టిక్స్ చెప్తారు, రెండు వేల పదహారు నవంబర్లో ఫ్రీ ఇంటర్నెట్ రిలీజ్ అయిన తర్వాత యాభై ఏళ్ళకి ఎంత మార్పు రావాలో ఈ ఎనిమిదేళ్లలో అంత మార్పు వచ్చిందంట. అంటే కల్చర్ ఎంత చేంజ్ అవ్వాలో అంత డ్రాస్టిక్గా చేంజ్ అయిపోతుంది. జనరేషన్ గ్యాప్ అంటారు కదా, ప్రతి రెండు సంవత్సరాలకి జనరేషన్ చేంజ్ అయిపోయినంత విధంగా ఉంది వాళ్ళ ఆలోచన కానీ వాళ్ళ థాట్స్ కానీ. ఎందుకు? కల్చర్ని మనంతట మనమే వెనక్కు పెట్టుకొని ఇంద్రియ భోగంపై పరిగెత్తడం వల్ల, మనంతట మనమే ఆ పోషణ, భగవంతుడిస్తున్నటువంటి పోషణకి దూరంగా వెళ్ళిపోవడం వల్ల. అందుకే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఒకవేళ మనం ఆ కల్చర్ని రివైవ్ చేయాలని ట్రై చేసినా కానీ కొంచెం టైం పట్టుద్దేమో, కానీ కానీ ఎవరైనా ఎప్పుడైనా ఎలాంటి స్థితిలో ఉన్నా, ఇలాంటి కల్చర్లో ఉన్నా కానీ హరి నామాన్ని కానీ తీసుకున్నట్లయితే అప్పుడు అజామిలుడికి ఎంత పోషణ అందిందో, సత్యయుగంలో ప్ర ప్రహ్లాద్ మహారాజ్కి, ధ్రువ మహారాజ్కి ఎంత పోషణ అయితే అందిందో, ఇప్పుడు ఈ కలియుగంలో ఇలాంటి పరిస్థితుల్లో కూడా ప్రతి ఒక్కరికి అంతే పోషణ అందుతుంది. ఇది హరినామం యొక్క గొప్పతనం. సత్యయుగంలో, ద్వాపరయుగంలో, త్రేతాయుగంలో భగవంతుని చేరడానికి ఎన్నో మార్గాలు ఉండొచ్చు, కానీ ఈ కలియుగంలో ఒకే ఒక మార్గం హరినామం. అదొక్కటే మన పోషణ. ఇంకా మనం ఏం చేయలేం. బయట ఫుడ్ తింటే కెమికల్స్, పెస్టిసైడ్స్ ఫుడ్ వల్ల క్యాన్సర్స్ రావడం, కాస్త షుగర్ ఎక్కువ తింటే బ్లడ్ షుగర్ పెరిగిపోవడం, దేహాలు స్ట్రాంగ్గా లేవు, తీసుకుంటున్న ఫుడ్లు సరిగా లేవు. వీలైనంత వరకు మనం ప్రయత్నించవచ్చు మంచిగా ఆరోగ్యంగా ఉండడానికి, ఆరోగ్యమైన లైఫ్ స్టైల్ లీడ్ చేయడానికి. కానీ ఏ పార్టీకి ఎంతవరకు ఆ లైఫ్ స్టైల్? ఒకటి యాభై సంవత్సరాలు బతికితే పది సంవత్సరాలు పొడిగించి అరవై ఏళ్ళు బతుకుతాడేమో కలియుగంలో. ఆయుష్ కూడా తక్కువే, ఆ ఉన్నటువంటి ఆయుష్లు కూడా ఎన్నో రోగాలు. ఇప్పుడు ఏదో ఒక విధంగా మన జీవితంలో హరినామాన్ని కానీ ఇంట్రడ్యూస్ చేసుకుంటే, హరినామాంతో కానీ మన జీవితాన్ని కానీ నింపుకుంటే నిజమైన బుద్ధిమంతుడు వాడండి. ఎందుకంటే కొంతకాలం తర్వాత మనం ఎంత సంపాదించినా, ఎన్ని కోట్లున్నా, ఈ ఈ ఎంత ఆస్తులున్నా, ఎంతమంది మనకు సపోర్టివ్గా ఉన్నా రెండు విషయాలు జరుగుతాయి. ఒకటి, అవేవి మనల్ని కాపాడవు అని మనం రియలైజ్ అవుతాం. ఏ విధంగా? ఆ, ఏదో బాగలేక హాస్పిటల్లో ఇక్కడ అడ్మిట్ అయినప్పుడు ఎన్ని కోట్లు పెట్టి ఆపరేషన్లు చేయించినా నొప్పి వాడే భరించాలి కదా, బాధను వాడే భరించాలి కదా. పోనీ అలా కాదండి, మేము హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తామంటే ఒకరోజు ఇవన్నీ వదిలిపెట్టి వెళ్ళాల్సిందే కదా. ఆ వెళ్ళాల్సింది కన్ఫామ్ అయినప్పుడు జన్మ మృత్యు జరా వ్యాధులు ఈ ముసలితనాన్ని, ఓల్డ్ ఏజ్ని, డిసీజెస్ని, రోగాలకి అవి కూడా కన్ఫామ్ అయిపోయినప్పుడు ఒకటి జన్మ తీసుకున్న తర్వాత ఆ అంత్య గతి వచ్చినప్పుడు, అంతిమ గతి వచ్చినప్పుడు ఈ మధ్యలో ఉన్నటువంటి జీవితంలో వాడు కేవలం భౌతిక కార్యకలాపాలతో నింపుకున్నాడు అంటే వాడంత దురదృష్టవంతుడు, వాడంత వాడిని వాడిని మోసం చేసుకున్నంత వాడు ఇంకెవడు ఉండడు. ఎందుకు? ఎన్ని కూడబెట్టుకున్నా ఏదో ఒక రోజు వదిలిపెట్టాల్సి వచ్చినప్పుడు బుద్ధిమంతుడు ఏం చేస్తాడు? ఉన్నటువంటి వాటిని ఉపయోగించుకొని ఏది వదిలిపెడితే ఇక మళ్ళీ నేను దేన్ని పట్టుకోవాలో దాన్ని పట్టుకోవడానికి ప్రయత్నించి, దేన్ని పట్టుకుంటే మళ్ళీ ఇక్కడ తిరిగి రాను, అలాంటి వాటిని పట్టుకుంటాడు వాడు. సో అలాంటి వాటి గురించి ఎంక్వైరీ జరగాలి అంటారు. అథాతో బ్రహ్మ జిజ్ఞాస. సో అలాంటి ఎంక్వైరీ చేసుకుంటూ నిజమైనటువంటి జ్ఞానం ఏంటి, నిజమైనటువంటి భక్తి ఏంటి, ఆధ్యాత్మికత ఏంటి అని తెలుసుకొని ఎంక్వైరీ చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మొట్టమొదటిగా పట్టుకోవాల్సింది హరినామం. ఎందుకంటే మనకు శాస్త్రాలను చదివి అర్థం చేసుకునేటువంటి కెపాసిటీ ఇప్పుడు లేదు. ఒకవేళ అర్థం చేసుకున్నప్పటికి కూడా వాటిని మన జీవితంలో వాటిని ఇంప్లిమెంట్ చేయడానికి ఎంతో అనుభవం కావాలి. అలాంటి అనుభవం మనకు లేకున్నా సరే అనుభవజ్ఞులు ఎవరు ఉన్నారు వాళ్ళని తీసుకుందామంటే ఈ కలియుగంలో వాళ్ళు కూడా మనకు దొరకరు. అందుకే భగవంతుడు స్వయంగా చెప్తాడు, ఎవరైతే హరినామాన్ని తీసుకుంటారో వాడికి కావాల్సినటువంటి నాలెడ్జ్ మొత్తం హరినామంలో ఉంది, ఒక క్యాప్స్యూల్ లాగా. హరినామాన్ని తీసుకుంటున్నప్పుడు అవసరమైనటువంటి ఆధ్యాత్మిక జ్ఞానం ఆటోమేటిక్గా మనకు అది రివీల్ అవుతుంది. అందుకే తప్పకుండా భగవంతుడు చెప్పినటువంటి కొన్ని నియమాలు ఏవైతే ఉన్నాయో వాటిని పాటిస్తూ, జీవహింస చేయకుండా, మాంసాలు అవి తినకుండా ఎవరైతే నిష్టగా ఈ హరినామాన్ని తీసుకుంటారో అది నిజంగా వారికి పోషణలాగా పనిచేస్తుందండి. చాలా మంచి పోషణలాగా పనిచేస్తుంది. అంటే చాలామంది అనొచ్చు, ఆ ప్రభుజీ మీరు మరి హరినామం గురించి ఇంతగా చెప్తున్నారు, హరినామం మనకు పోషణలాగా యాక్ట్ అవుతుందని, మరి మేము ప్రతిరోజు గుడికి వెళ్తున్నాము, కొబ్బరికాయలు కొడుతున్నాము, మేము కూడా భక్తి అవి ఇవి చేస్తున్నాం, మరి మాకు పోషణలాగా ఉండవా అని. ఓ ఎస్, ఎందుకు కాదండి, అవి కూడా పోషణలాగా యాక్ట్ అవుతాయి. కానీ ఒక యజ్ఞం చేయడానికి కూర్చున్నటువంటి వ్యక్తి దర్పాలు, మిగిలినటువంటి యజ్ఞ సామాగ్రి, నెయ్యి, అక్కడ ఉన్నటువంటి యజ్ఞకుండం, ఇవన్నీ తీసుకొని వస్తాడు. ఆ సామాగ్రి మొత్తాన్ని. ఆ సామాగ్రి అవసరమే, అవి లేకుండా యజ్ఞం జరగదు. వాటి వల్ల కూడా మన బెనిఫిట్ వస్తుంది, అది కూడా పోషణే. కానీ ఆ వాటన్నిటిని ఉపయోగించి నిజంగా నువ్వు చేసే యజ్ఞం ఏదైతే ఉందో అది మెయిన్ థింగ్, అది మెయిన్ థింగ్. అదేవిధంగా మనం ఎన్ని గుళ్ళకెళ్ళి, ఎక్కడికెళ్ళి, ఎన్ని కొబ్బరికాయలు కొట్టి, ఎంత చేసి ఏవి చేసినా కానీ హరినామానికి మనం దూరంగా ఉంటే అవన్నీ కూడా ఒక రిచువల్ అండి. రిచువల్ అంటే ఏదో చేసాం, ఏదో రిచువల్గా చేసేసాం, అవన్నీ ఫలితం అంతగా ఉండదు. కానీ ఎప్పుడైతే ఆ రిచువల్లో ఒక స్పిరిట్, ఒక నిజమైనటువంటి ఒక ప్రతి ప్రతి ఒక నిజమైనటువంటి ఒక స్పిరిట్ని, స్పిరిట్ అంటే వాటి వల్ల కలిగేటువంటి నిజమైన ప్రాధాన్యత ఏంటి, నిజమైన ఆ అవసరమైనది ఏంటి, ఆ అవసరమైన దాన్ని సెంటర్లో ఉంచినప్పుడు, ఆ స్పిరిట్ని సెంటర్లో ఉంచినప్పుడు ఆ రిచువల్స్ అన్నీ కూడా స్పిరిచువల్గా మారుతాయి. ఎప్పుడైతే ఆ స్పిరిట్ లేదో అప్పుడు అది రిచువల్గానే మారిపోతాయి. ఆ స్పిరిట్ యాడ్ అయినప్పుడు ఆ రిచువల్స్ అన్ని స్పిరిచువల్ అవుతాయి, అంటే ఆధ్యాత్మికం అవుతాయి. ఆ స్పిరిటే హరినామాన్ని తీసుకోవడం, హరికథని వినడం. ఈ రెండు హరినామము హరికథని, ఈ రెండు ఎవరైతే స్టాండర్డ్గా వాళ్ళ లైఫ్లో ఇంప్లిమెంట్ చేసుకుంటూ ఉంటారో వాళ్ళు నిజమైన పోషణ చెందుతారు, నిజమైన పోషణ వాళ్ళకి లభిస్తూ ఉంటుంది. ఆ పోషణ వాళ్ళు ఇదివరకు చేసుకున్నటువంటి పాపకర్మలను, పాప ప్రక్షాళన చేయడానికైనా కానీ, తిరిగి వాళ్ళని వైకుంఠ ధామాలకు తీసుకువెళ్ళడానికైనా కానీ, ఇప్పుడు ఈ జీవి ఈ జీవనంలో జీవిస్తున్నప్పుడు, ఈ జీవితంలో జీవిస్తున్నప్పుడు వాళ్ళని హ్యాపీగా ఉంచడానికైనా కానీ, భక్తి మార్గం నుంచి మళ్ళీ డీవేట్ అవ్వకుండా ఉండడానికైనా కానీ, ఇతరత్ర ఏదన్నా మనకు ఆ బయట నుంచి ఫోర్సులు వచ్చి మనల్ని డిస్టర్బ్ చేస్తున్నప్పుడు ఆ ఆ ఫోర్సులు కూడా తీసేయడానికైనా కానీ అదొక మనకు కవచంలాగా ఏర్పడుతుంది. ఏ విధంగా ఇంద్రుడికి నారాయణ కవచంలాగా ఏర్పడిందో, అంటే వృత్రాసురుని చంపడానికి నారాయణ కవచం ఆయనకు అవసరమైంది. అలాగా వృత్రాసురుడిని చంపడానికి ఆయనకు వజ్రాయుధమైనా కానీ, తర్వాత ఆయన చేసినటువంటి కొన్ని పాపాలకి ఆ పాపం తనకి వెంటాడుతుంటే నారాయణ కవచం ఆయనకు ఉపయోగపడుతుంది అనమాట ఇంద్రుడికి. సో ఈ విధంగా ప్రతి ఒక్కరికి మన ఆచార్యులు చెప్పిన వారైనా కానీ, లేదా మనకు శాస్త్రాలు ఉందని ఎవరైనా కానీ, ఒక వ్యక్తి తన జీవితంలో నిజమైన పోషణ కావాలి అంటే తను తీసుకోవాల్సింది హరినామం. అది కూడా ఆశ్రయం రూపంలో. ఆశ్రయం అంటే నాకు హరినామంతో పాటు ఇంకొకటి కూడా చేస్తాను, అది నాకు బెనిఫిట్ ఇస్తుందేమో అనో, అలా కాదు. అప్పుడు మనం ఆశ్రయంగా తీసుకున్నట్టు దాన్ని, హరినామాన్ని. అంటే అన్ని చేస్తున్నాను, అందులో కూడా హరినామం ఒకటి, అలా కాదు. అన్ని చేస్తూ హరినామాన్ని సెంటర్గా ఉంచాలి. అంటే ప్రతిదీ కూడా హరినామం వైపుగా ఉండాలి. అప్పుడు మనం ఆశ్రయత్వంగా తీసుకుంటాం హరినామాన్ని. ప్రస్తుతం మనం ఆశ్రయంగా తీసుకోకున్నా కానీ మిగిలిన పనులన్నీ చేస్తున్నప్పటికీ కూడా ఆ పనులను కూడా మనం డైవర్ట్ చేయాలి, ఫోర్స్ చేయాలి. ఎప్పుడు హరినామం నాకు సమయం ఇప్పుడు వస్తుంది, ఇప్పుడు జపించాలి అని. ఎందుకంటే అదొక్కటే ఆశ్రయం. అప్పుడు మాత్రమే మనం దాన్ని ఆశ్రయ రూపంలో తీసుకున్నప్పుడు నిజమైన బెనిఫిట్ మనం పొందొచ్చు.
కాబట్టి ప్రతి ఒక్కరం కూడా భాగవతంలో చెప్పినటువంటి ఈ పోషణ మార్గం ఏదైతే ఉందో, అంటే భగవంతుడు స్వయంగా పోషణను అందిస్తాడు. మనం హరినామాన్ని తీసుకుంటే, హరినామాన్ని తీసుకుంటే పోషణ ఏ విధంగా వస్తుందంటే, ఎప్పుడైతే మనము ఆ ఫెయిత్ను ఉంచి, ఆ శ్రద్ధను ఉంచి తీసుకున్న ప్రయత్నించినప్పుడు భగవంతుడు ఆ పోషణనిస్తాడు మనకు. ఏ విధంగా అయితే అజామిలుడు అజామిలుడి కేసులో భగవంతుడు ప్రేరణలు ఇచ్చాడు నారాయణ మంత్రం పలికే విధంగా. చిత్రకేతుకి తాను వృత్రాసుడికి మళ్ళీ పుట్టినప్పుడు మళ్ళీ తిరిగి నేను ఇంక ఏ తప్పులు చేయకూడదు, నేను వైకుంఠధామానికి వెళ్ళాలి, ఇంద్రా ఆ ఆయుధం తీసుకుని నన్ను వధించు అనేటువంటి ప్రేరణ కూడా కల్పించింది ఎవరు? భగవంతుడు. సో మనం ఆ హరినామాన్ని ఆశ్చర్య రూపంలో తీసుకుంటున్నప్పుడు భగవంతుడు ఆ నామ రూపంలో మనకి ఎఫెక్ట్ అవుతాడు అనమాట. సో కాబట్టి ప్రతి ఒక్కరం కూడా తప్పకుండా ప్రతిరోజు ఒక పది నిమిషాలైనా హరే కృష్ణ మంత్రం చెప్పుకుందాం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఈ హరే కృష్ణ మంత్రాన్ని ప్రతిరోజు ప్రతి ఒక్కరం పది నిమిషాలైనా, అంటే నూట ఎనిమిది సార్లు చెప్పడానికి పది నిమిషాలు టైం పడుతుంది, కొంతమందికి ఎనిమిది నిమిషాలే పడుతుంది. అలా ఎనిమిది నిమిషాల నుంచి పది నిమిషాలు ఎంత టైం పట్టినా కానీ నూట ఎనిమిది సార్లు ఒక ఒక మాలైనా పలుకుదాం. నూట ఎనిమిది సార్లు పలికితే దీన్ని ఒక మాల అంటారు. అంటే మీకు ఇక్కడ ఈ పూసలు ఉన్నాయి కదా, ఈ పూసలన్నీ కూడా నూట ఎనిమిది ఉంటాయి. మేమందరము ఒక్కొక్క పూస మీద హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, మళ్ళీ ఇంకొక పూస, ఆ విధంగా నూట ఎనిమిది సార్లు చెప్తాం. అంటే ఒక మాల అయినట్టు. అలా పదహారు మాలలు చేస్తారు ఇక్కడ ఉన్న భక్తులందరూ కూడా. మీరు కూడా తప్పకుండా హరినామాన్ని ఆశ్రయించి నిజమైన పోషణని మనం అందరం కూడా పొందుతాం, పొందగలుగుతాం కూడా అలా ఆశ్రయం రూపంలో హరినామాన్ని తీసుకుంటే. హరే కృష్ణ. కలియుగ పావన హరినామ సంకీర్తనలకీ జై. అనంత కోటి వైష్ణవ వృందకీ జై. నామాచార్య హరిదాస్ ఠాకూర్ కీ జై. శ్రీల ప్రభుపాద్ కీ జై. హరే కృష్ణ.